ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి ఒక పిల్ల తల్లి వేదన అండి ఇది. రాత్రి నాకు ఫోన్ చేసింది. చేసి, ఏమండి మా పాప ఇలా ఉంటుందండి, అందరి పిల్లల్లాగా కాదు, సమస్యగా ఉంటుంది, నేను నలుగురిలో నుంచి బయటికి తీసుకెళ్ళలేకపోతున్నాను, నలుగురిలోకి అందరూ విమర్శిస్తున్నారు, ఏంటి మీ పాప ఇలా ఉంది, అందరిలా అందరి పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు కదా, కాబట్టి ఈ పిల్లని ఎలా ఉంది ఏంటి, ఏదో సంథింగ్ తేడా ఉంది అన్నట్లు ఆ అమ్మాయిని భయపెడుతున్నారు. ఆ అమ్మాయికి నేను చెప్పినటువంటి మాటలు ఏంటంటే ఇంకా ఈ రకంగా చెప్పాను. ఇంట్లోనే ఉంచడం, నాలుగోళ్ల మధ్యలో ఉంచడం అనేది కరెక్ట్ కాదు, అలా చేయకు, ఉంటే ఆ పిల్లకి ఎప్పుడు తెలుస్తుంది ఏంటి,
హ్మ్. హ్మ్.
అది నీ బాధ్యత. నువ్వు పదివేలు కట్టి నువ్వు ఒక ఒక కోచింగ్ సెంటర్లో పెట్టేసాను, ట్రైనింగ్ సెంటర్లో పెట్టేసామంటే కాదు, ఆ ట్రైనింగ్ మొత్తం నువ్వు కూడా నేర్చుకోవాలి, దాన్ని నువ్వు ఆ పిల్లకు మళ్ళీ తిరిగి కోచింగ్ ఇవ్వాలి, నువ్వు బాగా ఎంత ప్రాక్టీస్ చెయ్యాలి, ఒకటికి వంద సార్లు కాదు ఒకటికి వెయ్యి సార్లు.
హ్మ్. హ్మ్.
పిలిస్తే రావట్లేదండి అంటుంది, ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు రావట్లేదు. ఒక అలా ఇలాంటి పిల్లలకి మామూలుగా పిలిస్తే వచ్చే ఇది కాదమ్మా, ఒకటికి వెయ్యి సార్లు పిలిస్తే ఒక్కసారి స్పందిస్తారు. ఇంకా నీ పిల్లకి చాలా తెలుసు కనుక నువ్వు దిగులు పడకు, నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు మానసికంగా కుంగిపోవడం కాదు.
హ్మ్.
మీ ఆయన ఏం చేస్తాడు ఏంటి, పిల్లల్ని ఎలా అంటే తెలియదు అసలు. ఈ పిల్ల పరిస్థితి ఏదైనా అసలు ఆయన ఇక్కడే ఉండట, రానే రాట, చూడనే చూడట.
హ్మ్.
ఆ అమ్మాయి పుట్టి ఈ అమ్మాయి పుట్టింట్లో ఉంది, ఆ పిల్లల్ని పెట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి పాపం.
హ్మ్.
ఫోన్ చేస్తే గంట సేపు చెప్పాను, అమ్మ నువ్వు దాని గురించి, ఇప్పుడు ఈ అమ్మాయి కూడా తల్లి కూడా చిన్నపిల్లే కదా, ఆ అమ్మాయికి అవగాహన లేదు.
హ్మ్.
అయ్యో అందరూ అంటున్నారే నా పిల్ల అందరి పిల్లలాగా కాదే, రా అంటే రావట్లేదు, కూర్చోవాలంగానే కూర్చోవట్లేదు అని ఒక ఫీలింగ్ లో ఉండిపోతాను. కానీ ఈ పిల్లని మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది ఆ అమ్మాయికి తెలియదు, ఆ అమ్మాయి తల్లిదండ్రులకి వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. అమ్మాయి ఒకసారి రమ్మనకపోయినావు?
నేను రమ్మనలేదు, అని ఫోన్లోనే గంట సేపు మాట్లాడి అన్ని చెప్పాను నేను. చెప్పమ్మా నువ్వు స్ట్రాంగ్ గా ఉండు, నువ్వు అధైర్యపడకు, అధైర్యపడడం వల్ల నీకు ప్రయోజనం లేదు, ఆ పిల్లని అలా ఉంచడం వల్ల కూడా నీకు ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోతుంది.
హ్మ్. దగ్గరగా ఉంటే ఒకసారి రమ్మని చెప్తే ఆ అమ్మాయికి కొంచెం కౌన్సెలింగ్ ఇవ్వచ్చు.
నాగార్జున స్కూల్లో ప్లే స్కూల్లో వేసిందిట.
కౌన్సెలింగ్ ఇవ్వచ్చు.
ఆ ప్లే స్కూల్ రాత్రి చెప్పింది, పర్వాలేదులేండి వింది. ప్లే స్కూల్లో వేసిందిట. ప్లే స్కూల్లో వేస్తే మరి అక్కడికి ఎందుకో ఇంకా ఎక్కువ వెళ్ళలేకపోతే ఏదో మరి ఆ అమ్మాయి సమస్య ఏంటో తెలియదు, స్కూల్కి తీసుకెళ్ళాను మాన్పించేశాను. అలా మాన్పించకు. ఇప్పుడు అదే నువ్వు ఒక కంప్లీట్ గా ఒక ప్లే స్కూల్ అంటే కొంత ఫీజు అమౌంట్ కట్టాలి.
అంగన్వాడీకి తీసుకెళ్తే డబ్బులేం ఖర్చు ఉండవు కదండి. అందుకని అంగన్వాడీకి తీసుకెళ్ళమన్నా. అంగన్వాడీకి తీసుకెళ్తే అక్కడ కూడా పిల్లలు ఉంటారు, ఆ పిల్లలతో అలవాటు పడుతుంది. ఇంత చేసి ఆ పిల్లకి మూడున్నర సంవత్సరాలు. ఈ సంవత్సరంన్నర ఆ పిల్ల ఈ పిల్లతోటి కనుక కొంచెం ఇదైతే కష్టపడి లైన్లోకి తెచ్చుకుంటే ఫైవ్ ఇయర్స్కి ఆ పిల్లని మామూలు స్కూల్లో జాయిన్ చేసేయచ్చు.
ఐదేళ్లకి.
ఆ, ఇప్పుడు ఐదేళ్ళకి అడ్మిషన్ అంటున్నారుగా. సంవత్సరాలకి స్కూల్లోనే చేర్పించవచ్చు అన్నమాట. ఎందుకన్నానంటే ఈలోగా కోచింగ్ ట్రైనింగ్ సెంటర్కి, అంగన్వాడీ స్కూల్కి పంపిస్తుంది కదా. ఇప్పుడు ఈలోగా కొంత ట్రైనింగ్ అయితే మార్పు వస్తుంది కనుక ఆమె మామూలుగా ఐదు సంవత్సరాలకి స్కూల్లో జాయిన్, లేదంటే ఈలోగా కనుక ఆ పిల్ల డెవలప్ అయిపోతే తొందర తొందరగా ఆ పిల్లని మామూలు స్కూల్లో కూడా జాయిన్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఆ పాపకి ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలుసుటండి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆ అమ్మాయికి తెలియదు. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకు తెలుసు కనుక ఫిఫ్టీని అమ్మాయిని గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ట్రైనింగ్ సెంటర్కి పంపించుకోవడం చేయటం. ముందు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే ఆర్థికంగా కూడా అమ్మాయికి స్తోమత లేదు. నేను ఎక్కువ రోజుల పాటు ఆ అమ్మాయిని ట్రైనింగ్లో పెట్టడానికి నెలకి పది పదివేలు అడిగారండి. పదివేల రూపాయలు కట్టి ఆ పాపకి ట్రైనింగ్ ఇప్పించేటువంటి స్థితిలో లేదు. తండ్రి చూస్తే పట్టించుకోవడం ఎంత ఘోరమండి. ఆ పాపని తండ్రి పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా దురన్యాయం అన్నమాట. దాన్ని అసలు ఎవరు కూడా చెప్పలేరు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి తల్లి పిల్లని వదిలేయటం అనేటువంటిది చాలా దారుణమైన విషయం అండి. నా వరకు నేను చెప్పింది ఏంటంటే ఆ పాపని ట్రైనింగ్లో పెట్టు, నువ్వు కూడా మంచి ట్రైనింగ్ ఇవ్వు చక్కగాను, ఒక అంగన్వాడీ స్కూల్కి పంపించు. ఇది ట్రైనింగ్ స్కూల్లో చేర్పించినప్పుడు ఆల్రెడీ కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఈలోగా అంగన్వాడీ స్కూల్కి రెండు రకాలుగా కనుక ఆ పిల్ల పెడితే తొందరగా డెవలప్ అవుతుంది. తను కూడా ఇంట్లో చేయాలని నేర్పించుకోవాలి, తను కూడా ట్రైనింగ్ ఇవ్వాలి.
కుటుంబ సభ్యుల సహకారం కూడా
ఇస్తేనే కుటుంబ సభ్యులు సహకారం చాలా అవసరం అండి, అది కూడా చాలా అవసరం.
చాలా ఉండాలి.
అందరూ కృషి చేస్తే ఆ పాపని నార్మల్గా చేయటానికి పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి కాదండి. విని పిలిస్తే రావట్లేదంటే వినికిడి లోపమా అని అడిగా నేను. లేదండి వినపడుతుంది అని, ఆడుకుంటుంది, ఏబిసిడీలు చెప్తుంది సార్, రైమ్స్ చెప్తుంది సార్, కలర్స్ ఐడెంటిఫికేషన్ ఉంది. ఇన్ని ఉన్నప్పుడు ఏంటంటే యాక్టివ్గా ఉండకపోవడం అనేది కొంచెం ఆ అమ్మాయిలో ఉన్నటువంటి లోపం. ఆ లోపాన్ని సరిదిద్దడం పెద్ద సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ఆడపిల్ల కదా, ఆ అమ్మాయి కూడా చిన్నపిల్ల అవటం వల్ల కొంచెం ఫీల్ అవుతోంది బయటికి తీసుకురాకపోవడం. పార్కుకు తీసుకెళ్ళమని చెప్పాను. పార్కుకు తీసుకెళ్ళి కాసేపు అక్కడ ఆడించమ్మా, పిల్లలతో ఆడుకుంటుంది, ఆ వాతావరణం చూస్తుంది. ఫస్ట్ ముందు ఏంటంటే ఇలాంటి పిల్లలకి బయట వాతావరణం అనేటువంటిది చూపించాలండి. బయట అన్నీ చూపిస్తుంటే ఈ బస్సు, ఇది కారు, ఎందులో ఇలా ట్రావెల్ చేస్తాము అన్నీ వాళ్ళకి అనుభవపూర్వకంగా కనుక తెలిసితే చాలా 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 డెవలప్ అవుతారండి. ఇలాంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే కొంతవరకు వాళ్ళని నార్మల్ చేసుకోవచ్చండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
Thank you.